హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను స్పెషల్ మెంతికూర టమాటా వెల్లుల్లి పెసరపప్పుతోని కర్రీ చేస్తున్నాను. ఏ విధంగా చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని ఆ గిన్నెని ఇలా పొయ్యి ఆన్ చేసి గిన్నెని వెలిగించాలి. గిన్నెని కాదు, పొయ్యిని వెలిగించాలి. పొయ్యి వెలిగిన తర్వాత కాసేపు గిన్నె వేడెక్కాలి. ఇదంతా మీ అంద మీ అందరికీ తెలియంది కాదు, కానీ ఏదో చూపిస్తున్నా. ఆ విధంగా గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్, గోల్డ్ డ్రాప్ ఆయిల్. ఎందుకంటే గిన్నెలో ఏమన్నా నీళ్ళుంటే చిటపటలాడకుండా అయిపోతాయి. నీళ్ళన్నీ మరిగిపోతున్నాయి చూడండి, ఇట్లా నీళ్ళన్నీ పోతాయి, ఆవిరైపోతాయి. తర్వాత కొంచెం చిన్న ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ని. పెట్టుకున్నాక ఒక ఆయిల్ ఎక్కువ వాడద్దు. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేడెక్కుతుంది. ఇట్లా చూసుకోవాలి ఆయిల్ వేడెక్కిందా ఎక్కలేదా అని. తర్వాత ఆవాలు ఒక ఒక అర టీ స్పూన్, జీలకర్ర, అరుగు అరుగుదలకు జీలకర్ర చాలా మంచిది. ఒక రెండు టేబుల్ స్పూన్ల చిన్న స్పూన్ జీలకర్ర. తర్వాత రెండు మూడు మెంతులు, ఎక్కువ వేయద్దు మెంతులు. ఇగో రెండు లేదా మూడు మెంతులు. ఆల్రెడీ మెంతికూర వేస్తాం కానీ మెంతులు ఫ్లేవర్ కోసం అన్నట్టు. తర్వాత గుమగుమలాడే ఇంగువ, హింగ్ రాజా, కొంచెం ఇంగువ, ఎక్కువ వేయద్దు, ఎందుకంటే అరగాలి కదా, తిన్నది అరగాలంటే ఇంగువ ఉండాలి. ఇంగువ వేసిన తర్వాత ఒకే ఒక్క ఇలాచీ, తర్వాత కొంచెం ఘాటు కొరకు ఒకే ఒక్క లవంగం, టప్పని వలుగుతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
ఇలాచీ లవంగం వేసిన తర్వాత పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిరపకాయలు. మిరపకాయలు ఏమైనా దూరం ఉండాలి, లేకుంటే అవి పట్ట పట్టమనుకుంటూ కళ్ళల్లో పడతాయి. పచ్చిమిర్చి దూరం నుంచి కలుపుకోవాలి. ఇందులో ఒక పల్లి కూడా పడ్డట్టుంది, పడలే ఉండలే ఉండిపోతుంది. తర్వాత ఉల్లిగడ్డ, ఉల్లిపాయలు, ఎర్రగడ్డ అంటారు, ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిగడ్డ వేసి కలుపుకోవాలి. ఉల్లిగడ్డ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఈ నూనెలోనే ఈ ఉల్లిగడ్డను వేయించాలి, బంగారం కలర్ వచ్చే వరకు. కొంచెం ఫ్లేమ్ అయితే చిన్నగానే పెట్టుకోండి, లేకుంటే మాడిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైనా కూడా లో మిడిల్ ఫ్లేమ్ పెట్టుకుంటే బాగుంటుంది. ఒక నిమిషం మూత పెడదాం మనం. లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇది కొత్తిమీర, మెంతికూర, వెల్లిపాయలు. ఇప్పుడు మనకి ఇక్కడ పోపు దినుసులలో వీటి పని అయిపోయింది కాబట్టి ఈ డబ్బాకి మూత పెట్టేసి పెట్టేసి మనం ఈ డబ్బాని పక్కకు జాగ్రత్తగా పెట్టుకుందాం. ఇప్పుడు అన్నేసి చూడు నన్నేసి చూడు, సాల్ట్, లవణం. ఒక నిమిషం అయిపోయింది. మా మామ పక్క నుంచి పసుపు అని అంటుండు. ఇప్పుడు ఈ విధంగా కొంచెం ఉల్లిగడ్డలు వేగిన తర్వాత వెల్లిపాయలు వేయాలి. వెల్లిపాయలు కూడా వేగాలి, ఎందుకంటే ఈ చలికాలం అందరికీ సర్దులు, దగ్గులు, దమ్ములు, కఫం నిండిపోయి ఉంటుంది కదా. వెల్లిపాయ తింటే చాలా మంచిది, గుండెకి కూడా చాలా మంచిది. ఈ వెల్లిపాయలు ఇలా వేయాలి, పొట్టు తీయకుండా సరే వెల్లిపాయలు.
ఉల్లిపాయలు వేసిన తర్వాత ఉప్పులో చెంచా మిస్సింగ్, ఇగో ఇంతే ఇంతే కాస్త, ఎందుకంటే ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం ఉప్పు వేయాలి. ఉల్లిపాయలల్లో తొందరగా మగ్గుతాయి, మనకు గ్యాస్ వేస్ట్ కాదన్నట్టు. ఉప్పు వేసిన తర్వాత ఆహా ఏమి రుచి. ఇక్కడ పెసరపప్పు పెసరపప్పు నానబెట్టుకున్నాం నీళ్ళలో, ఇది ఆఖరికి వేస్తాం. కారము, ఉప్పు, టమాటాలు, కరివేపాకు, మెంతికూర, అల్లం వెల్లిగడ్డ, కొత్తిమీర ఈ విధంగా మలగాలి. చెప్పండి ఫ్రెండ్స్, ఇంకేం చేస్తున్నారు ఈరోజు? మీ ఇంట్లో స్పెషల్ వంటకాలు ఏంటి? అందరికీ సంకష్టహర గణపతి శుభాకాంక్షలు. ఈరోజు సంకష్ట చతుర్థి. నాకు తెలిసి కొంచెం నూనె తక్కువైనట్టుంది ఇందులో. కొంచెం ఒకటే డ్రాప్, ఒక single two drops, half spoon oil వేయాలి. కొంచెం నూనె తగ్గింది అనిపిస్తుంది, లేకుంటే కర్రీ మాడిపోతుంది. ఇప్పుడు చూడు, ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి చూడండి.
ఈ మాత్రం గొలితే సరిపోతుంది. ఇప్పుడు మెంతి కూర, మెంతి కూర తర్వాత కరివేపాకు, తర్వాత కొంచెం కొత్తిమీర, ఆఖరిన మళ్ళీ వేసుకున్నాం కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. మెంతి కూర ఎక్కువ వేసుకోకూడదు, చేదవుతుంది కూర. కాస్త ఒక పిడికెడు సరిపోతుంది. ఇది ఒక ముగ్గురు నలుగురికి సరిపోయేటువంటి కూర. ఒక నలుగురు అయితే బ్రహ్మాండంగా తినచ్చు. మంచి ఒక పచ్చడి దీని కాంబినేషన్ ఏదైనా ఆవకాయ పచ్చడి లాంటిది, లేకుంటే నిమ్మకాయ తొక్కు, అదేవిధంగా ఉసిరికాయ పచ్చడి, చింతకాయ తొక్కు, రేణు అల్ల పచ్చడి, చల్ల సాంబారు కూడా బాగుంటుంది, చల్ల చారు. మామ పెరుగు ప్యాకెట్ తీసుకురావాలి, పెరుగు ప్యాకెట్ తీసుకురావాలి. మంచిగా. ఇప్పుడు టమాటాలు వేయాలి. టమాటా జ్యూస్. మేము ఇందులో ఒక్క చుక్క నీరు వాడకుండా కర్రీ చేస్తున్నాం ఈరోజు.
అయితే అందరు పసుపు ముందే వేస్తారు, కానీ నేను టమాటాలు వేసిన తర్వాత పసుపు వేస్తాను. ఎందుకంటే పసుపు అన్ని కూరగాయలకు పట్టుకోవాలి కాబట్టి కొంచెం పసుపు ఎక్కువనే వాడతాను నేను. యాంటీబయాటిక్ కదా. లోకల్ టమాటాలు కాదు కానీ హైబ్రిడ్ టమాటాలు. లోకల్ టమాటాలు అయితే ఇంకా కమ్మగా ఉంటాయి. ఓకే, టమాటాలు వేస్తాం. ఇప్పుడు మన కూర కాసేపు ఈ టమాటాలన్నీ మగ్గాలి. మూత పెట్టేద్దాం ఒక ఫైవ్ మినిట్స్. ఇగో టమాటాలు మగ్గినాయి చూసిండ్రా ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి అడుగంటకుండా కలుపుకోవాలి. కొంచెం నూనెల్ని ఈ టమాటాలు ఇవన్నీ గోలాలి. ఇంకొక టూ మినిట్స్. ఇప్పుడు మన టమాటాలు మగ్గిపోయినాయి. టమాటా కూర రెడీ అవుతుంది. మెంతెం కూర టమాటా పెసరపప్పు, ఆఖరిలో పొడి పొడి పెసరపప్పు. ఈ పెసరపప్పుని మంచిగా వేసుకోవాలి. పెసరపప్పు వేసిన తర్వాత కొంచెం నీళ్ళ మూత పెట్టుకోవాలి, ఎందుకంటే నీళ్ళు పోస్తలేం కదా మనం దీంట్లో. పడితే కొద్దిగా పోయొచ్చు, ఒక చాయ్ గ్లాస్ నీళ్ళు పోయొచ్చు. నీళ్ళ మూత పెట్టిన లో ఫ్లేమ్లోనే ఉంది. కొంచెం ఫ్లేమ్ పెంచుతాం, నీళ్ళ మూత పెట్టినాం కాబట్టి సరిపోతుంది.
చూసిర్రు కదా, నీళ్ళు పోయకుండానే ఎంత నీళ్ళు వచ్చినాయో. నీళ్ళ మూత పెడితే కొంచెం నీళ్ళు ఊరుతాయి, కానీ కొన్ని నేను నీళ్ళు పోసిన కొన్ని, ఎందుకంటే కొంచెం పెసరపప్పు కూడా ఉడకాలి. కచ్చాపక్కనే ఉంటుంది ఈ కర్రీ. మీ ఇంట్లో కూడా ట్రై చేసుకోండి ఒకసారి. ఇప్పుడు కారం కొంచెం ఎక్కువ కారం తినకండి, బీపీలు బీపీలు పెరుగుతాయి. ఉప్పులు కారాలు ఎక్కువ వాడద్దు. నేను కాస్తంత కారం మాత్రమే వేస్తున్నా, అంతే, ఎక్కువ వేస్తలేను కారం. కారం వేసి ఒక పది నిమిషాలు దీన్ని ఉడకనిస్తే అయిపోతుంది. అవతార్ మెహర్ బాబా కీ జై. శ్రీ సంకష్టహర మహాగణపతి. ఓం గం గణేశాయ నమః. వేడి వేడి టమాటా మెంతికూర పెసరపప్పు రెడీ అయిపోయింది. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.